Welcome to today news.
B C Y party అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ పుంగనూరులో నిర్వహిస్తున్న రైతు బేరీని పోలీసులు అడ్డుకోవడం దారుణంగా ఉంది. బీసీల గమ్యమేమిటి? బీసీలు ఏం చేస్తున్నారు? అసలు బీసీ కుల సంఘాల లక్ష్యమేంటి? బాధ్యతలు ఏమిటి? లక్ష్యం ఉందా లేదా? ఆలోచించండి. ఆధిపత్య కులాల మీద ఏడవడం మాని మనలో ఉన్న లోపాలను, బలహీనతలను సరిదిద్దుకోవాలి. బహుజనులైన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు రాజ్యాధికారం కావాలన్నప్పుడు అందరూ కలిసిమెలిసి అలుపెరగని పోరాటం చేయాలి. అందుకు మంచి ప్రణాళిక ఎంతో అవసరం. ఆర్థిక బలం కూడా అవసరం. వీటన్నిటికీ నేనున్నాను అంటూ కొత్త పార్టీని ఏర్పాటు చేసి రాజకీయ చైతన్యం తేవాలన్న ఆలోచనకి బహుజనులు రామచంద్ర యాదవ్కి తోడవ్వండి. రైతు బైరిని పోలీసులు అడ్డుకోవడమేంటి? మంచి పనిని అడ్డుకోవాలని ఎందుకనుకుంటున్నారు? అధికారులు, కోర్టులు పర్మిషన్ ఇచ్చినా పోలీసుల ప్రవర్తన ఎందుకిలా మారింది? సామాన్య ప్రజలారా, ఒక్కసారి గమనించండి. అధికారం ఉంది కదా అని తప్పుడు కేసులు పెట్టుకుంటూ పోతే బహుజనులు తీవ్ర ఇబ్బందులకు గురవుతారు. ఇప్పటికైనా మేలుకొని దౌర్జన్యాలకు, అరాచకాలను అడ్డుకట్ట వేయండి. మనకెందుకులే అనుకొని మౌనంగా ఉంటే మనం ఒకరోజు బాధ్యులమవుతాం. ఇందులో గెలుపోటములు అవసరం లేదు. అధికార బలంతో రైతు బేరి ఆపడం గొప్ప విషయం కాదు. మంచి పరిపాలనతో ప్రజల మనసు గెలిచి ఆపగలిగితే మీ గొప్ప. మంచి పనిని ఆపి ప్రజల మనసు గెలుచుకున్న రామచంద్ర యాదవే గొప్ప.
హైకోర్టు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అందుకే మిగిలిన
నేను నిన్న representation as per high court
దాన్ని బేస్ చేసుకుని డిఎస్పీ దాన్ని బేస్ చేసుకుని డిఎస్పీ గారు ఇచ్చినారు.
suggestions దాన్ని బేస్ చేసుకొని ఇచ్చాను. ఇచ్చినప్పుడు నాకు ఇమ్మీడియట్ ఆర్డర్ ఇవ్వమని చెప్పి హైకోర్టు కూడా క్లియర్గా చెప్పింది. మరి పద్నాలుగో తేదీ డేట్ వేసి ఇప్పుడు రెండు గంటలకు తీసుకొస్తే ఎట్లన్నా? నేను మొత్తం ఏర్పాట్లు చేసుకున్న తర్వాత
అక్కడ అట్లా టైం తీసుకో.
ఇప్పుడు డేట్ పద్నాలుగు వేశారు. డేట్ పద్నాలుగు వేసిన తర్వాత ఇప్పుడు నాకు సర్వ్ చేస్తే నేనేం చేయాలి? నేను మొత్తం ఏర్పాట్లు చేసుకున్నాను. ఇప్పుడు సర్వ్ చేస్తే నేనేం చేయాలన్నా? ఈ డెసిషన్ నాకు ఇమ్మీడియట్ ఇవ్వమని చెప్పి అయితే కోర్టు క్లియర్గా చెప్పింది కదా. కోర్టు చాలా క్లియర్గా చెప్పింది. నాకు ఇమ్మీడియట్ డెసిషన్ ఇవ్వలేదు అంటే పర్మిట్ చేశారనుకుని నేను ఏర్పాట్లు మొత్తం చేసుకున్నాను. ఇప్పుడు రెండు గంటల అంటే గంట ముందు వచ్చి నాకు పర్మిషన్ లేదంటే నేనేం చేయాలి? ఇది ఎంతవరకు కరెక్ట్?
అదే మార్నింగ్ ఈరోజు రమ్మన్నారట, మీరు వస్తారేమో చూసినా అంట, రాలేదని సారే నోటీస్ పంపించేసి
ఎవరు మార్నింగ్ మా వాళ్ళు వెయిట్ చేస్తే కలవలేదు డిఎస్పీ ఆఫీస్ దగ్గర.
ఇక్కడ ఆఫీస్ దగ్గరన ఎవరు రాలేదని సార్ పంపించారు.
ఎంత అన్యాయం అన్నా ఇది. ఒక వ్యక్తి రాజకీయ జీవితం కోసము ఇంత చండాలంగా, ఇంత నీచంగా దిగజారిపోవాలా? డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ అందరినీ ఇబ్బంది పెడుతున్నారు, ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు.
నా నా ఒక నిమిషం, మాకు దాంతో సంబంధం లేదు.
ఇప్పుడు నేనేం చేయాలి దీన్ని?
ఇచ్చిన నోటీస్ చూడండి.
ఇప్పుడు ఇప్పుడు నాకు రెండు ఒక గంట ముందు ఇస్తే నేనేం చేయాలన్నా?
మీరు మాట్లాడండి, ఆఫీసర్తో మాట్లాడండి, ఆఫీసర్తో మాట్లాడండి.
ఏం చేయాలి? మీరు చేసి ఇవ్వండి, మీ డిఎస్పీ గారికే కాల్ చేసి ఇవ్వండి. నా దగ్గర నా ఫోన్ రెస్పాండ్ ఎవరైనా నా నా ఫోన్ ఇవ్వు, నా ఫోన్ ఇవ్వు.
మీరు సీనియర్ అయినా రెస్పాండ్ అవుతారు.
సార్ అక్కడే ఉన్నారు కానీ లేరు అని చెప్తున్నారు సార్.
ఉంటుంది కట్టేస్తారు.
డిఎస్పీ గారు ఉన్నారు, ఉండి నేను లేనని చెప్పమని చెప్తున్నారు.
నైట్ షటిల్ ఆడుకొని ఇంట్లో ఆఫీస్లో పోతాను.
నేను నిన్న మధ్యాహ్నమే షెడ్యూల్ పెట్టాను, సదంకి వెళ్తున్నామని. హైకోర్టు ఆర్డర్స్ ప్రకారము ఏవైతే డీటెయిల్స్ కావాలన్నారో ఆ డీటెయిల్స్ కలిపి ఇచ్చాను. ఇమ్మీడియట్
నైట్ మేము అక్కడే ఉన్నాం సార్.
ఇమ్మీడియట్ ఇది ఇవ్వాలని చెప్పి ఆర్డర్స్ ఇవ్వాలని ఉంది. మరి ఇప్పుడు నాకు రెండు గంటలు సర్వ్ చేస్తున్నారు.
ఓకేనా? ఓకే ఓకే ఉండు.
కట్టి
ఓకే లే పక్కన పక్కన ఇంకో కెమెరా, పక్కన ఇంకో కెమెరా.
కాల్ దీనికి తగ్గట్టు
జాగ్రత్త జాగ్రత్త. ఓకే ఓకే కొద్దిగా తీసుకో. ఓకే.
నా ఫోన్ రెస్పాండ్ ఎవరైనా ఆయన వైసీపీ వాళ్ళకో లేదా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కోసం పనిచేస్తున్నారు తప్ప ప్రజల కోసం ఎందుకు పనిచేస్తున్నారు? మీ డిఎస్పీ గారు మీ డిఎస్పీ గారు మీ ఎస్పీ గారు ప్రజల కోసం చిత్తూరు జిల్లాలో శాంతి భద్రతల కోసం పనిచేస్తుంటే ఇంత హడావుళ్ళు ఇవన్నీ చేయాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు కాల్ వెయిటింగ్ వచ్చింది, సమాధానం ఇవ్వడం లేదు. ఏ పబ్లిక్ సర్వెంటా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చిల్లర తీసుకునే చిల్లర మనుషులా? కాందేముందన్నా, చేస్తున్నది అదే కదా, చేస్తున్నది అంతే కదా. మీ ఎస్పీ గారు మీ డిఎస్పీ గారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చిల్లర తీసుకునే చిల్లర మనుషుల్లాగా ప్రవర్తిస్తున్నారు తప్ప ఏంది అవసరం ఏముందన్నా?
అంత అవసరం ఏం లేదులే, కానీ అంత అవసరం మాకెందుకు వస్తుంది?
ఇప్పుడు ఏం చేయాలి నేను? నాకు వన్ అవర్ ముందు ఇచ్చారు, నేను సదంకి వెళ్తున్నాను, సదంకి వెళ్తున్నారు. మీరు నోటీస్ ఇచ్చినా మీరు యాజ్ పర్ రూల్స్ ప్రకారము నిన్న ఇమ్మీడియట్ నాకు డెసిషన్ ఇచ్చింది ఏంటంటే నేను ఫర్దర్ గా ఏం చేయాలో నేను తీసుకోండేవాడిని.
మిమ్మల్ని మిమ్మల్ని రమ్మన్నారు,
మీరు రిజెక్ట్ చేస్తున్నట్టు లేదా యాక్సెప్ట్ చేస్తున్నట్టు ఇమ్మీడియట్ డెసిషన్ ఇచ్చింటే నేను మళ్ళీ కోర్టుకి వెళ్ళిండేవాడిని. దాని మీద నేను మళ్ళీ మా వాళ్ళు వచ్చారు కదా, మా వాళ్ళు
మిమ్మల్ని రమ్మన్నారంట కదా.
మేము నైట్ అక్కడే ఉన్నాం
అంటే మీ
బై పర్సన్
సార్.
వాళ్ళు పోతే కలవాలి కదా.
వెళ్ళింది, మా వాళ్ళు పర్సన్.
సార్ వెళ్ళాము, కలిసాము, అక్కడే ఉన్నాం సార్.
ఆయన కలవకపోతా అంటే ఎట్లా మేము బై ఫోర్స్ఫుల్ గా వెళ్ళాలా?
షటిల్ ఆడుతున్నాడు కానీ లోపలికి వెళ్ళి గడి పెట్టుకొని మాతో చదవమంటున్నాడు అక్కడ.
బై ఫోర్స్ఫుల్ గా వెళ్ళాలన్నా?
మేము గేట్లోకి ఎంటర్ అయినప్పుడు ఆయన సెటిల్ ఆడుతున్నారు.
మేము చేసేది ఏం లేదన్నా, మీరు నోటీసులు ఇచ్చినా ఏమి ఇచ్చినా సదంకి అయితే వెళ్తాము వెళ్తాము మీటింగ్ అయితే చేస్తాము.
ఫైవ్ మినిట్స్ అవుట్ ఆఫ్ వెళ్ళిపోయినారు ఆయన.
సైన్ చేయాలి
అది తీసుకోండి.
సార్ డేట్ ఈ రోజు సార్ యాక్సెప్ట్ చేసినట్లు తీసుకోవడం.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఉమ్, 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 ఉమ్,
చేసుకున్నారు జడ్జి ఇవ్వలేదు కాబట్టి మనం అదే మెన్షన్ చేస్తూ యాజ్ పర్ ఆర్డర్స్ని వ్యాలిడ్ చేస్తూ ఇషాన్ అని మెన్షన్ చేసి మళ్ళీ సైన్ చేయాలి.
ఉమ్,
ఇది
ఉమ్,
గొడవ అంటే మొన్న సెవెన్ థర్టీ ఎయిట్ టైం అంటే దాంట్లో
ఉమ్, ఉమ్. ఫిఫ్టీన్
time one twenty seven one thirty seven.
time ఎంతన్నా? కనీసము నోటీస్ ఇస్తున్నప్పుడు వన్ ఫార్టీ నైన్ నోటీస్ అన్నారు. ఇందులో ఎక్కడైనా డేట్ కానీ టైం కానీ ఏమైనా ఉందా? చూడు, సంతకం పెట్టారు. ఫిఫ్టీన్త్ ఎట్లా ఇస్తారన్నా? నాకు ఫోర్టీన్త్ నేను ఇది చేసినప్పుడు ఫిఫ్టీన్త్ ఎట్లా ఇస్తారు?
పోలీస్ గారు పర్మిషన్ ఇవ్వలేదు కాబట్టి వెళ్ళడానికి లేదు కాబట్టి.
అవునన్నా, అది ఇస్తారా ఇవ్వరా అనేది నిన్న ఇవ్వాలి నాకు. నిన్న ఇవ్వకుండా ఈ రోజు ఇప్పుడు ఇచ్చి రెండు గంటలకు వన్ వన్ థర్టీకి వచ్చి ఇస్తే నేనేం చెయ్యాలి?
సార్, మేము కనీసం ఇచ్చిన రిప్రజెంటేషన్కి అక్నాలజ్మెంట్ కూడా అడిగితే కూడా ఇవ్వడం లేదు సార్. ఈవెన్ కనీసం ఫోటో తీసుకుంటామంటే కూడా ఇవ్వడం లేదు
ఏం చేయాలి? ఈ రోజు ఇస్తే నేనేం చేయాలి? మీటింగ్ మొత్తం అన్ని రెడీగా ఉన్నాయి. నేను రైతులతో మాట్లాడితే మీకు వచ్చే ఇబ్బంది ఏమి?
నాకేమి
మీకు ఇబ్బంది లేనప్పుడు ఇన్ని ఇంత హడావుడి ఎందుకన్నా? మీరు ఇబ్బంది పడుతున్నారు, ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు, కామన్ మ్యాన్ ఇబ్బంది పెడుతున్నారు, రైతులను ఇబ్బంది పెడుతున్నారు, అందరినీ ఇబ్బంది పెడుతున్నారు. ఒక్క వ్యక్తి రాజకీయ జీవితం కోసం, ఒక వ్యక్తి రాజకీయ జీవితం కోసము ఇంతమందిని ఇబ్బంది పెడుతున్నారు. అరే ఇంత ఇంత నీచంగానా? ఇంత నీచంగా వ్యవస్థల్ని ఇంతగా దిగజారే విధంగా ప్రవర్తిస్తే ఏం చేయాలి చెప్పండి? ఇంత పిరికి పంద రాజకీయాలు పుంగనూరులో కాకుండా రాష్ట్రంలో ఎక్కడా ఉండదు, రాష్ట్రంలో ఎక్కడా ఉండదు. ఒకప్పుడు మా ఏరియాలో చెప్పుకుంటుంటారు, ఏది వైసీపీకి సంబంధించిన కొంతమంది అభిమానులు మావాడు పులి సింహం అని చెప్పుకుంటా ఉంటే నేను కూడా ఒకప్పుడు నిజం అనుకునేవాడిని. ఇంత పిరికి పంద అనేది మాత్రం తెలియదు. రాష్ట్రంలో ఇంత రామచంద్రారెడ్డి అంత పిరికి పందెం ఎక్కడా ఉన్నాడు. కాబట్టి మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెడుతున్నాడు, ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నాడు. ఇంత చేతకాని దద్దమ్మ, చేతకాని దద్దమ్మ కాబట్టి మిమ్మల్ని వాడుకుంటారు.
మాకు ఉద్యోగం ఇప్పుడు మేము ఉద్యోగం మాత్రమే చేసాం.
మరి మీరు మీరు సహకరిస్తున్నారు కదా, మీ డిపార్ట్మెంట్ సహకరిస్తోంది కదా.
మేము మేము మీకు ఉపయోగపడాల్సిన అవసరం లేదు, వాళ్ళకి ఉపయోగ
కనీసం హైకోర్టు ఆర్డర్లు కూడా మీరు ఒబే చేయడం లేదు కరెక్ట్ గా.
హైకోర్టు ఆర్డర్ని బట్టి మేము ఏం ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయో అది చేస్తాం చేస్తాం.
పద్నాలుగో తేదీ ఇమీడియట్ ఆర్డర్ ఇవ్వమంటే మీరు ఇప్పుడు తీసుకొని ఇస్తే ఎట్లా చేసినట్టు? మీరు ఎట్లా ఒబే చేసినట్టు?
మీరు ఇప్పుడు డేట్గా తీసుకోవాలి, ఇప్పుడు డేట్గా తీసుకోవాలి,
మీరు రిసీవ్ చేసుకోండి దాన్ని, మీరు రిసీవ్ చేసుకోండి,
అమ్మా, గంటకు ముందు తీసుకొని వచ్చి ఇస్తే నేనేం చేయాలన్నా?
ఇమీడియట్గా రిసీవ్ చేసుకోవాలి.
అవును, రిసీవ్ చేసుకోండి. మరి గంటకు ముందు ఇస్తే నేనేం చేయాలి? గంటకు ముందు ఇవ్వమని చెప్పి హైకోర్టు ఇచ్చిందా మీకు?
మీరు ఫాలోఅప్ చేసుకో మీరు ఫాలోఅప్ చేసుకోవాలి, మేము కాదు కదన్నా.
అంటే మేము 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 ఆపేది ఆపేస్తాము, మేము మొత్తము ఏదో ఇదేదో రామచంద్రారెడ్డి సామ్రాజ్యము, ఆయన చెప్పింది మేము ఫాలో అవుతాము, మీరు చేసేది మీరు చేసుకోండి, మీరు కోర్టులకు పోండి, మీరు కోర్టుల చుట్టూ తిరగండి, మేము తప్పుడు కేసులు పెడతాము, మేము అన్ని రకాలుగా మేము ఇబ్బంది పెడతాము, మేము ఉన్నది మా డిపార్ట్మెంట్ ఉన్నది రామచంద్రారెడ్డి కోసం కానీ ప్రజల కోసం కాదంటారు మీరు.
మీరు ఫాలోఅప్ చేసుకోవాలా? పోలీస్ అట్లా చేయట్లేనా మరి?
మరి ఇప్పుడు చేసింది ఏంటన్నా?
అట్లా అంత ఇదేం కాదులే.
ఇప్పుడు చేసింది ఏంటి?
ఇప్పుడు దాంట్లో ఏముంది
సార్. నిన్న
ఏముంది?
మీరు చూడండి ఒకసారి,
సార్ డిఎస్పీ సార్ సార్ చూసింది కదా sir.
మేము లెటర్ ఇచ్చిన వెంటనే లెటర్ ఇచ్చిన వెంటనే ఇమ్మీడియట్ డెసిషన్ తీసుకోమన్నది.
మీరు చూడండి నా
ఇమ్మీడియట్ డెసిషన్ ఎక్కడ తీసుకున్నారు?
తీసుకున్నారు, మీరు ఫాలోఅప్ చేసుకోవాలి కదా.
ఏం follow up చేసుకోవాలి?
Sir seven thirty evening సెవెన్ థర్టీకి మేము ఇస్తే అక్కడే ఉంటే కూడా లేడని చెప్తున్నారు కదా సార్.
ఏం ఫాలోఅప్ చేసుకోవాలి? అంటే ఫాలోఅప్ అంటే ఎట్లా? ఇంటి ముందు కూర్చోవాలా ఏంది?
ఇంటి ముందుకు ఏం అవసరం?
రేపు మార్నింగ్ పది గంటలకు చెప్తాం రండి అని చెప్పి చెప్పి పంపించారు.
ఇంటి ముందుకు ఏం అవసరం?
మార్నింగ్ పది గంటల నుండి మా వాళ్ళు కూర్చున్నారు, రెస్పాండ్ అవ్వడం లేదు. ఫాలోఅప్ అంటే ఎట్లా చేయాలి? ఎట్లా చేయాలి చెప్పండి. దాన్నే నేను ప్రొసీడ్ అవుతాను.
కావాలనే టైం పాస్ చేసినారు.
దాన్నే నేను మీరు మీరు ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. ఫాలోఅప్ అంటే ఇప్పుడు మా వాళ్ళు వెళ్ళారు, నిన్న సాయంత్రం వెళ్ళారు, ఆయన సెటిల్ ఆడుకుంటూ కూర్చున్నారు, నేను లేనని చెప్పమన్నాడు, వీళ్ళ ముందే ఉన్నారు, లైవ్ విట్నెస్ చెప్పారు. తర్వాత అక్కడ ఇచ్చారు, ఇచ్చిన తర్వాత రేపు మార్నింగ్ పది గంటలకు ఇస్తామని చెప్పారు.
చూ చూసిన వాళ్ళు ఎందుకు అడుగుతారులేనా?
అన్నా
చూసింది ఏదంటే ఎందుకు
మీరు వెనకేసుకు రాకుండా మీ ఇబ్బందులు మీకు ఉంటాయిలేండి.
చూసాం సార్, ఉన్నారు సార్. సార్ సార్ వాళ్ళ స్టాఫ్ ఉన్నారని చెప్పి
మీరు వెనకేసి రాకుండా మీరేం తప్పు పట్టలేరు అనుకోండి, మీరు తప్పు పట్టలేరు.
స్టాఫ్ ఉన్నారని చెప్పినారు
నేను మీకు కనిపిస్తున్నప్పుడు లేనని ఎట్ట చెప్పగలుగుతాను నేను?
చెప్పారు సార్. లోపలికి వెళ్ళి గడి పెట్టుకుని తర్వాత అక్కడ ఉన్న కృష్ణ అనేది మీరు చదివి నాకు చెప్పండి అని చెప్పారు.
మీరైనా ఒప్పుకుంటారా?
మరి ఏం చేయాలా?
సోమల విజిట్ పదమూడవ తేదీ నా పర్సనల్ ఎజెండా మీద లేడీస్ ని పదిహేను మంది లేడీస్ ని అర్ధరాత్రి వరకు కేసు లేకుండా ఎఫ్ఐఆర్ లేకుండా అర్ధరాత్రి వరకు స్టేషన్ లో కూర్చుండేది, స్టేషన్ లో కూర్చోబెడితే ఇది నా పర్సనల్ ఎజెండానా? సిగ్గు లేదు మీ డిఎస్పీకి? నా పర్సనల్ ఎజెండా అంటున్నాడు.
కేసు కట్టినారు కదా, కేసు కట్టినారు కదా నాకు.
ఏం కేసు కట్టారు?
అది మీరు అనేది పదమూడో తారీఖు
ఎవరి మీద కట్టారు? ఆడవాళ్ళ మీద. అక్కడ ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో వాళ్ళ మీద కేసు పెట్టారన్నా?
తొమ్మిది గంటలు
మా మీద దాడి చేసిన వాళ్ళ మీద అసలు
ఏ బేస్ తో ఏ బేస్ తో అర్ధరాత్రి వరకు కూర్చోబెడతారు? ఏ బేస్ తో ఆడవాళ్ళని కేసు లేకుండా ఎటువంటి ప్రొవిజన్స్ లేకుండా రాత్రి ఒంటి గంట వరకు స్టేషన్ లో కూర్చోబెడతారు? నా పర్సనల్ ఎజెండానా ఇది? వాళ్ళ కోసం వెళ్ళడము. మీరు రూల్స్ వైలేట్ చేస్తుంటే, మీరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రూల్స్ ఇక్కడ అప్లై చేస్తుంటే నేను వాళ్ళ కోసం వెళ్ళడం నా పర్సనల్ ఎజెండా ఎట్లా అవుతుంది? నా పర్సనల్ ఎజెండా ఎట్లా అవుతుంది చెప్పండి?
మీరు రూల్స్ వైలేషన్ చేసి మీరు కోర్టు కూడా పోతున్నారు కదా, మేము కూడా సమాధానం చెప్తున్నాం కదా, ఎందుకు ఫాలో కాకుండా ఉంటాం?
కోర్టుకు పోయి కోర్టు కోర్టునే మీరు ఫాలో అవ్వడం లేదు. ఎందుకు ఫాలో అవుతున్నారు? ఎక్కడ ఫాలో అవుతున్నారు?
ఫాలో కాకుండా ఉద్యోగం చేస్తాం కదా.
అర్ధరాత్రి వరకు లేడీస్ ని స్టేషన్ లో కూర్చోబెట్టేది ఎక్కడైనా ప్రొవిజన్ ఉందా?
మీరు వచ్చింది ఎన్ని గంటలకు?
ఎక్కడైనా ప్రొవిజన్ ఉందా?
అయిందా?
అర్ధరాత్రి వరకు స్టేషన్ లో పదిహేను మంది లేడీస్ ని
రాత్రి దానికి ఏం లేదులే అన్న, మేము వచ్చినాం, మీరు కూడా వచ్చినారు.
మీ సీసీటీవీ తీసుకోండి, మీ సీసీటీవీ తీసుకోండి, కెమెరాలు తీసుకోండి.
సార్ మీరు ఉన్నారు కదా సార్, లేడీస్ ఉన్నారు లేదు, మీరు చెప్పండి సార్. పోనీ
అర్ధరాత్రి వరకు లేరంటారా లేడీస్? ఎందుకు కూర్చోబెడతారు?
కూర్చోబెట్టలేదులే కానీ మేమైనా మాకేం అవసరం?
సార్ మీరు చెప్పండి సార్, నిజం చెప్పండి, మీరన్న పోనీ.
మరి ఇంత అన్యాయంగా మాట్లాడితే, ఇంత అన్యాయంగా మాట్లాడితే
మీరు కూడా అక్కడే ఉండి మళ్ళీ మీరు కూడా వచ్చారు సార్ అక్కడికి.
మీరు కూడా ఉన్నారు సార్ స్పాట్లో, చూసారు లేడీస్ని.
పర్సనల్ ఎజెండా మీద సోమల స్టేషన్ విజిట్ చేశానా అంటే మీరు ఆడవాళ్ళని ఎవరిని పడితే వాళ్ళని తీసుకెళ్లి స్టేషన్ లో కూర్చోబెట్టుకోవచ్చు అర్ధరాత్రిలో.
మేము ఎందుకు చట్టవిరుద్ధంగా మేము ఎవరిని తీసుకోపోం కదా,
నేను నాది పర్సనల్ ఎజెండా అవుతుంది. సిగ్గుండాలి మీ డిఎస్పీకి ఎస్పీకి.
చట్ట విరుద్ధంగానే సార్. చుట్టూ
యూనిఫామ్ తీసేసి పెద్దిరెడ్డి సంకనాకమని చెప్పండి సార్.
ఎందుకు చేస్తాంలేమ్మా, ఎందుకు చేస్తాం,
నాకపోతే ఇదేంది?
ఇరవై ఒక్క మంది లేడీస్ ని అర్ధరాత్రి వరకు పెట్టుకుని మరి ఇబ్బంది పెట్టి
ఒంటి గంట వరకు ఎందుకు కూర్చోబెడతారు?
ఎందుకు చేస్తాం,
ఎందుకు కూర్చోబెడతారు? చెప్పమని చెప్పండి మీ డిఎస్పీని ఆన్సర్. ఫోన్ లిఫ్ట్ చేయమని చెప్పండి. ఏం డ్యూటీ చేస్తున్నారా లేదా పెద్దిరెడ్డి సంచానా?
ఎందుకైతాం మేము?
ఎందుకు కాని కానప్పుడు ఎందుకు మీరు ప్రాపర్ గా ఎందుకు చట్టం ప్రకారం ఎక్కడ చేస్తున్నారన్నా?
మేము చట్టం మాత్రమే చేస్తాం లేదా, ఏం కాదు. కానీ
మీరు చట్టం ప్రకారం చేస్తే ఇంత దూరం ఎందుకు వస్తుంది?
చట్టం అన్నది లేనే లేదు సార్ ఇక్కడ.
చట్టం మాత్రమే చేస్తాం.
చట్టం అనేది పుంగనూరు నియోజకవర్గంలో ఉందంటే చిన్నపిల్లలు నవ్వుతారు, చిన్నపిల్లలు నవ్వుతారు.
మీరు అనుకుంటే ఎట్లా అని మీరు అనుకుంటే
పోలీసులు ఎవ్వరు కూడా డ్యూటీ చేయడం లేదు ఇక్కడ.
మీరు నిజంగా చట్టాన్ని ఫాలో అవుతున్నారంటే నేను అనుకోవడం ఎంత కనబడతా ఉంది కదా.
మీరు అనుకుంటే ఎట్లా?
అర్ధరాత్రి వరకు ఎందుకు కూర్చోబెడతారు చెప్పండి? నా పర్సనల్ ఎజెండా అని రాశారు మీ డిఎస్పీ గారు.
మీరు చూడండి
పర్సనల్ ఎజెండా ఎందుకు అవుతుంది?
ఏమ్మా.
అన్న అడుగుతుంది ఏమిటి, ఆరు గంటల తర్వాత ఉండకూడదు ఆడవాళ్ళు.
ఏమని
మరి వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్ ఉంటాయి, వాళ్ళు ఉంటే ఆరు గంటల తర్వాత ఎప్పుడు పంపారు ఒక్కసారి
ఎప్పుడు పంపించారు?
రాత్రి
ఎఫ్ఐఆర్ ఎన్ని గంటలకు అయింది?
ఎఫ్ఐఆర్?
ఎన్ని గంటలకు అయింది?
అసలు ఆరు గంటల తర్వాత పోలీస్ స్టేషన్ లో ఉంచకూడదు కదా. ఒకవేళ వాళ్ళు ఏమన్నా వస్తే
పోలీస్ స్టేషన్ లోపల
సార్
సిగ్గు లేకుండా లేదని చెప్పడానికి
విజువల్స్ సహా ఉన్నాయి సార్, విజువల్స్ సహా ఉన్నాయి సార్.
ఆ, ఏం అవసరం అంటే పన్నెండు గంటల వరకు మీరున్నారు, లైవ్ విట్నెస్ పెట్టలేదని చెప్తున్నా, పెట్టలేదని చెప్తున్నారు.
విజువల్స్ సార్, సార్ విజువల్స్ సహా ఉన్నాయి, ఫోటోస్, వీడియోస్ అన్నీ ఉన్నాయి.
ఏం మాట్లాడేది? ఏం మాట్లాడేది?
ఏం చెప్తాం సార్, మా బాధ ఎట్లుంది?
మీరు డైరెక్ట్ గా ఉన్నారు.
ఇంతమంది రైతుల్ని ఈరోజు గొంతుకొస్తున్నారు.
ఈయన ఉన్నారు, ఈయన లైవ్ విట్నెస్ ఉన్నారు. ఒంటి గంట వరకు ఆడవాళ్ళని కూర్చోబెట్టుకున్నారు. వాళ్ళ సీసీ కెమెరాలు ఉన్నాయి, లైవ్ ఇవి ఉన్నాయి. లేదని చెప్పి అబద్ధం మాట్లాడుతుంటే ఎంత అన్యాయంగా ఉంటుంది.
ఎఫ్ఐఆర్ ఎన్ని గంటలకు కట్టారు, ఏమైనా చూడండి ఒకసారి.
ఎవరు కట్టారు? ఎఫ్ఐఆర్ వాళ్ళు ఎవరి మీద లేదు, లేడీస్ మీద ఎవరి మీద ఎఫ్ఐఆర్ లేదు.
లేడీస్
మీరు చూడండి, మీకే తెలుస్తుంది.
ఎఫ్ఐఆర్ లేకుండా ఎందుకు పెట్టుకున్నారు? ఎఫ్ఐఆర్ ఇవ్వండి, ఎఫ్ఐఆర్ ఇవ్వండి, ఎఫ్ఐఆర్ ఇవ్వండి లేడీస్ మీద పెట్టినట్టు.
మేము పెట్టుకోము, లేకపోతే మేము చూసుకోండి అన్న. మీరేం మేము చాలా అక్యూజ్ కాబట్టి ఇస్తారు కదా, తీసుకోండి.
ఎంత అన్యాయం, ఎంత అన్యాయంగా మాట్లాడతారు, ఎంత అన్యాయంగా.
సార్ సార్ పోలీసులు పూర్తిగా పూర్తిగా అన్యాయంగా మారినప్పుడు ఎవరు కూడా ఏముండదు సార్ అక్కడ.
ఒక వ్యక్తి రాజకీయ జీవితం కోసము, ఒక వ్యక్తి రాజకీయ జీవితం కోసం ఇంత దిగజారిపోవాలా?
అన్న, మేము తప్పు మాట్లాడము, తప్పు మాట్లాడించుకోము. మేము తప్పు మాట్లాడము, మేము మాట్లాడించుకోము.
ఇంతకంటే ఇంతకంటే మీతో మాట్లాడడానికి సిగ్గుగా ఉంది, సిగ్గుగా ఉంది.
మేము తప్పు అయితే దానికి ఏం చేస్తాము? మేము తప్పు మాట్లాడము, మేము మాట్లాడించుకోము.
ఏమండి, మీరు యువకులు, మీరు కూడా ఇలాగా ఆయనతో కలిసిపోతే ఎలా
తప్పు మాట్లాడడం లేదు, తప్పులు చేస్తున్నారు, తప్పులు చేస్తున్నారన్నా.
మేము తప్పు అన్న, ఏదున్నా కానీ చట్టమే చేస్తాం, అంతకుమించి ఎక్కువ చేయము.
పన్నెండు గంటలకు లేరని చెప్తే మీరు మీరు లైవ్ విట్నెస్ లో ఉన్నారు, లైవ్ విట్నెస్ లో ఉన్నారు.
కాదండి, మీరు యువకులు కదా బాబు, ఇప్పుడే మీరు కూడా ఇలాగ వైలేషన్ చేస్తున్నారు. ఏం చేస్తారు? ఏం చేస్తారు?
ఇంటికి రానివ్వకుండా అడ్డుకోవడం ఏందన్నా? వాటర్ బాటిల్ ఇంటికి రానివ్వకుండా అడ్డుకోవడం ఏందన్నా? ఏం చేస్త ఏం చేస్తున్నారు మీరు? ఏం చేస్తున్నారు? నాకు అర్థం కావడం లేదు. వీటన్నిటికీ కూడా ఏమన్నా ప్రొసీడింగ్స్ ఉంటే ఇవ్వమని చెప్పండి మీ ఎస్పీ గారిని. మా స్టాఫ్ ఇంటికి రాకూడదు, పిల్లలు ఇంటికి వెళ్ళొస్తుంటే, గుడికి వెళ్ళొస్తుంటే వాళ్ళని అడ్డుకుంటున్నారు అంటే సిగ్గులేదు మీకు? ఆడవాళ్ళని అడ్డుకోవడానికి నా ఫ్యామిలీ మెంబర్స్ అడ్డుకుంటారా? నా ఇంటికి రాకుండా ఏ తమాషాలు చేస్తారా? ఒక్కొక్కరు పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తారా? ఏ దీనికి కూడా ఏమన్నా ప్రొసీడింగ్స్ ఉన్నాయా? ఆడవాళ్ళ ఇంటికి పోకుండా అడ్డుకోవడానికి నా స్టాఫ్ని అడ్డుకుంటారు. ఆడవాళ్ళు గుడికి వెళ్ళొస్తుంటే, మా ఇంట్లో వాళ్ళ గుడికి వెళ్ళొస్తుంటే అడ్డుకుంటారా? ఇంత దిగజారిపోతారా? ఫుడ్ వస్తుంటే, వాటర్ బాటిల్ వస్తుంటే వాటర్ బాటిల్ అడ్డుకుంటారంట. జిల్లాలో ఇసుక దందాలు జరుగుతున్నాయి, ఎర్రచందనం దందాలు జరుగుతున్నాయి. మీకు చేతనైతే, మీ ఎస్పీ గారికి చేతనైతే అక్కడ ఆపుకోమని చెప్పండి, లాండ్ ఆర్డర్ కంట్రోల్ చేయమని చెప్పండి. ఇదేం చిల్లర వేషాలు?